తారీఖున ఒక హత్య కేసు రిపోర్ట్ అయింది. దాంట్లో భార్య భర్తను చంపిన విషయం ఇది. ఇందులో ఈ భార్యాభర్తలకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు ఇద్దరు. ఈ భర్త ఆటో తోలుకునేవాడు. ఈ ఆటో తోలుకుంటూ ఇతనికి మద్యం అలవాటు ఉంది. అదేవిధంగా ఇతర మహిళలతో వివాహేతర సంబంధం కూడా ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళు తరచు గొడవలు పడుతూ ఉండేవాళ్ళు. ఇతను ఎవరైతే చనిపోయాడో అయ్యప్ప, ఇతను కూడా ఒక కులాంతర వివాహం చేసుకున్నాడు, ప్రేమ వివాహం చేసుకున్నాడు. అయినప్పటికీ వీళ్ళ కాపంలో చిచ్చు పెట్టింది మద్యము, అదేవిధంగా వివాహేతర సంబంధం. దీనివల్లనే ఈ హత్యకి ప్రేరేపణ జరిగింది. ఆ కారణం వల్లనే హత్య జరిగింది. దీంట్లో సామాజిక కోణంలో చూస్తే ఇప్పుడు మరి ఈ మద్యానికి బానిసైనటువంటి ఈ వ్యక్తి, అలాగే వివాహేతర సంబంధాలని కొనసాగిస్తున్న వ్యక్తి, ఈ కుటుంబం విచ్ఛిన్నం కావటానికి, అలాగే ఈ మా మా హత్య కేసులో ఇన్వాల్వ్ కావటానికి మా మద్యము ప్లస్ వివాహేతర సంబంధం రెండు కారణమని. కాబట్టి సమాజంలో మన ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రజలే మరి ఆ ఆ బజార్లో ఉన్నటువంటి, ఆ సొసైటీలో ఉన్నటువంటి ఇలాంటి కార్య ఇలాంటి వ్యవహారాలు దృష్టికి వస్తే వీటిల్ని ఖండించాలి. అలాగే అదేవిధంగా ఈ విధంగా మీరు ఈ వివాహేతర సంబంధాలు కొనసాగించినా లేకపోతే మద్యానికి బానిసైనా మీ కుటుంబాలు విచ్ఛిన్నం అవుతాయి. గతంలో కూడా ఈ విధంగా జరిగినాయి అని ఇలాంటి సంఘటనలు వాళ్ళకి గుర్తు వాళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పి ఇలాంటి సంఘటనలు జరిగితే పిల్లలు అనాథలు అవుతారు, వాళ్ళ బాధ్యత ఎవరు తీసుకోరు. ఇవి అన్నీ సక్రమంగా ఉన్న పిల్లలే సక్ సరిగ్గా పెట్టలేని సొసైటీలో. అలాంటి తల్లి లేని తల్లి లేని పిల్లలు, తండ్రి లేని పిల్లలు, అలాగే తల్లిదండ్రులు లేని పిల్లలు మరి ఈ సమాజంలో వాళ్ళు పెరిగితే వాళ్ళు సంఘ సంఘ విద్రోహ స్థితిలో మారే అవకాశం ఉంది. వాళ్ళే దొంగలుగా, రౌడీలుగా, అలా అలాగే మనకి సమాజానికి విరోధంగా ఉండేటువంటి సిటిజన్స్గా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి అందరూ ప్రతి ఒక్కరు గుర్తిరిగి, అలాగే సమాజంలో బజార్లో ఉన్నటువంటి ఎవరైనా మీ మీ సొసైటీలో, ఊర్లో కానీ మండలంలో కానీ సో మీ పక్కన ఉండేటువంటి ఇలాంటి సంఘటనలు మీకు కనిపిస్తే ఇలాంటి సంఘటనలు దారి తీస్తాయి అని చెప్పేసి వాడు చెప్పటం, పోలీసులతో పాటు మీడియా కూడా మరి అందరూ జాగృతపరిచి ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలి. అలాగే ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనాథలైన విషయము కూడా వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మనం భూమి మీదకి మరి చిన్నపిల్లలు పుట్టి కనిపించే కనిపించాల్సిన బాధ్యత మంది. ఆ పిల్లల కోసం మనం వాళ్ళ చదువుల కోసం పెరగటం, వాళ్ళు పెంచడం కోసం మనం మన వ్యసనాలకి బానిసయ్యి వాళ్ళందరినీ అనాథలుగా వదిలేయటం మంచిది కాదు. అలాగే ఈ సొసైటీలో ఉన్నటువంటి ఎవరైనా కూడా ఇలాంటి అలవాటు ఉంటే ఈ అలవాటుని ఎప్పుడో పండగలకో ఆ టైంలో కానీ ఏదైనా ఉత్సవాలకో ఏదైనా ప్రతిరోజు కష్టపడి సంపాదించుకున్న డబ్బులో మద్యానికే డబ్బు ఖర్చు పెట్టేసి, బ్రాందీకి వైన్కే డబ్బు ఖర్చు పెట్టి ఇంట్లో ఇంట్లో జరుగుబాటుకి ఇవ్వకపోతే ఆ భార్య మరి ఎన్ని కష్టాలు పడాల్సి ఉంటుందో, మళ్ళీ పొలం పాసి పనులు చేసుకుంటూ ఇళ్లలో పని చేసుకుంటూ పిల్లల పోషణ పరిస్థితి వస్తుంది. కొన్ని దారుణమైన సంఘటనలు కూడా కొన్ని కుటుంబాల్లో ఉంటాయి. అన్నీ భరించి మరి వీళ్ళందరూ కాపురాలు చేస్తున్నారు. కాబట్టి ఈ బ ఈ మద్యం తాగేటువంటి భర్తలు కానీ వ్యక్తులు కానీ ఒక్కసారి ఆలోచించుకొని మనం చేస్తున్నట్టు ఈ అలవాటు మన కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తుంది, మన కుటుంబాన్ని పిల్లలు అనాథలు చేస్తుంది, మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది అనే స్పృహ కలిగి ఉంటే మళ్ళీ ఇలాంటి సంఘటన జరగకుండా ఉంటాయి. కాబట్టి ఈ ఈ కేసులో కానీ నిన్న జరిగినటువంటి మరి ఇందుకూరుపేటలో జరిగినటువంటి తండ్రిని చంపిన త కొడుకు, వాస్తవంగా అయితే ఆ కేసులో తండ్రే మరి భార్యను కొట్టడం జరిగింది. కొట్టడం ఆమె గాయపరచడంలో ఆయన చంపేస్తారనే ఉద్దేశంతో కొడుకు పోయి అతని అతని మీద దాడి చేయడం జరిగింది. దాంట్లో ఆయన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇప్పుడు అతని వాడు తండ్రి యొక్క ప్రవర్తన వల్ల కొడుకు అమాయకుడైన కొడుకు మరి ఆవేశంలో ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి అతను ముద్దాయిగా జైలు పోవడం జరిగింది. మరి ఒక కుటుంబం కుటుంబంలో వ్యక్తి చనిపోవటం ప్లస్ ఇంకొక వ్యక్తి జైలు పాలవటం మరి ఆ కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తుంది. కాబట్టి అవన్నీ కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా మంచి ప్రవర్తనతో మంచి అలవాట్లతో కష్టపడిన డబ్బుని మీ మీ సంసారం కోసం మీ కుటుంబం కోసం ఖర్చు పెట్టి ఉంటే ఇలాంటి సంఘటన జరగకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా మేము కూడా అవేర్నెస్గా మా పోలీస్ శాఖ తరఫున ఈ లోకల్ ఉన్నటువంటి ఎవరైతే సోషల్ వర్కర్స్ ఉంటారో, ఎవరైతే సంఘం పట్ల స్పృహ కలిగి ఉంటారో వాళ్ళందరినీ కూడా తీసుకొని ఇంకా మా గ్రామ సభలు పెట్టి మరి ఇలాంటి అలవాట్లు మానుకోమని చెప్తాం. అలాగే బెల్ట్ షాపులు ఎక్కడన్నా ఉంటే గ్రామాల్లో ఉన్నా కూడా మేము ఇమీడియట్గా మా దృష్టికి తేవాలి. ఇది ఎన్నికల సమయం కాబట్టి మనకి ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ కోడ్ అమల్లో ఉంది. ఈ ఎవరైనా కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వ్యతిరేకంగా మీ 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 దృష్టికి ఏమైనా వచ్చినా కూడా మా మాకు సివిజిల్ అని ఒకటి ఉంది ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన దానికి, అలా దానికి కానీ లేకపోతే మా పోలీస్ కంట్రోల్ రూమ్కి కానీ లేదా పోలీస్ సంబంధిత పోలీస్ అధికారులు కానీ ఇవన్నీ తెలియపరచాల్సి ఉంటుంది. ఇక్కడ మేడం గారు మనకు ప్రముఖ డిఎస్పి మేడం గారు ఈ ట్రైనింగ్ ఇప్పుడు సిఐ స్థాయిలో పనిచేస్తున్నారు మా ఈ సర్కిల్కి. మేడం గారు కూడా అందుబా ఇప్పుడు అందుబాటులో ఉంటారు. మేడం గారు కూడా ఈ సెల్ ఫోన్ నెంబర్ తీసుకొని ఎప్పటికప్పుడు మీ యొక్క సమాచారం ఏదైనా violation of code of conduct election నుంచి ఉంటే చెప్పండి. అలాగే సంఘ అణగారిన వర్గాలు కానీ, అట్టడుగు వర్గాలు కానీ, దళితులు బెదిరింపులకు పాల్పడినా, అలాగే మద్యం పంపిణీ చేసినా, అలాగే ప్రలోభ పెట్టడానికి డబ్బు పంచినా కూడా ఈ వాళ్ళ సంబంధిత సెక్షన్ ప్రకారం వాళ్ళందరూ కూడా అరెస్ట్ అవుతారు. అలాగే ఎవరైనా పర్మి రాజకీయ పార్టీలు కూడా ఏదైనా సభలు సమావేశం జరుపుకోవాలన్నా, ర్యాలీలు జరుపుకున్నా కంపల్సరీగా ముందస్తు అనుమతి తీసుకోవాలి. అలా తీసుకోకుండా అవగాహన లేకుండా మాకు సంబంధం మాకు తెలియదని చెప్పి ఎవరు చేసినా కూడా అది ఎక్స్క్యూజబుల్ కాదు, వాళ్ళ మీద కేసులు నమోదవుతాయి. కాబట్టి అందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిగేటానికి అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలి. మీడియా కూడా మరి అందరినీ చైతన్యపరచడానికి, జాగృతిపరచడానికి మీరందరూ మీ వంతు కృషి చేయాలని మాకు సహకరించాలని కోరుతున్నాను.
Yeah.